బ్రాహ్మణులకు పీటలు, మాలలకు మంచాలు మారేను. విప్రుల ఇంట ఇద్దరు చొప్పున విధవలుండేరు. పురోహితులు లేని కార్యములు జరిగేను. బ్రాహ్మణులు బానిస వృత్తి చేసేరు. విక్రమనామ సంవత్సరాన అనగా రెండు వేల ఒకటవ సంవత్సరములో నేను వీరభోగ వసంతరాయలుగా వచ్చి ఇంద్రకీలాద్రిపైన మహర్షులను కలిసేను. పుణ్యాత్ములకు నా దర్శనము కలిగేను. కాశీ దేశములో కలహాలు కలిగేను. వావి వరసలు లేకుండా నరులకు మోహాలు పుట్టును. కులగోత్రములు జాతి నీతులు లేకుండా పెండ్లిళ్ళు జరిగేను. పాతాళగంగలో నీరింకిపోయేను. భూమిపై మంటలు పుట్టేను. నూట ఇరవై చిన్న పెద్ద తిరుపతులు పాడయ్యేను. భూమిలో దుష్ట సంహార.